హాయ్ ఫ్రెండ్స్, నా పేరు ఆది. ఈ వీడియోలో హెల్త్ బాగాలేక చేయలేకపోయాను, కానీ ఈ మధ్య స్టిల్ ఇప్పటికీ జలుబు అండ్ తలనొప్పులు అవి ఇవి దగ్గు అన్నీ ఉన్నాయి. ఫైనల్ వీడియో మన నుంచి రాలేదు, ఆల్మోస్ట్ అందరూ చేసేసారు అని అందరూ వెయిట్ చేస్తా వెయిట్ చేస్తా ఉన్నారు. ఇది ఫైనల్ వీడియో. దీంట్లో bigg Boss season 8 house లోపలికి వెళ్ళబోయే ఫైనల్ contestants ఎవరెవరు, మధ్య మధ్యలో వెళ్ళబోయే వైల్డ్ కార్డ్ contestants ఎవరు అనేది క్లియర్గా ఈ వీడియోలో చెబుతూ, హౌస్ ఎలా ఉండబోతుంది, ఎన్ని బెడ్రూమ్స్ ఉన్నాయి, ఎలాంటి థీము, ప్లస్ మధ్యలో రాబోయే పెద్ద పెద్ద ట్విస్ట్లు ఏంటి ఈ సీజన్కి అనేది ఈ వీడియోలో షార్ట్ అండ్ స్వీట్గా చెప్పేస్తాను. షార్ట్ అండ్ స్వీట్గా చెప్పకుండా మనం రోజుట్లాగా సాగదీసి నసపెట్టి సోదిలాగా పెట్టడానికి ఛాన్స్ లేదు, ఎందుకంటే బాగలేదు, నాకు హెల్త్ సపోర్ట్ చేయట్లేదు. ప్లస్ హౌస్ షిఫ్టింగ్ వర్క్లు అవి ఇవి జరుగుతున్నాయి. పాయింట్లోకి వచ్చేద్దాం. bigg Boss season 8కి హోస్ట్ ఏమైనా మారతారా? ఎందుకంటే ఎన్ కన్వెన్షన్ కూల్ చేశారు తెలంగాణ గవర్నమెంట్, హైడ్రా. సో అది కూల్ చేసిన దానివల్ల నాగార్జున సార్ని హోస్ట్ నుంచి తీసేయాలి, ఆయన కబ్జా చేశారని అది ఇది ఇదని అప్డేట్స్ అని వస్తున్నాయి. ఎందుకంటే ఆ బాబు గోగినేని గారు, ఆ బిగ్గర్ బాస్ అని ఆయనకి ఆయన అనుకుంటున్నారు. ఆయన ట్వీట్ కూడా చేశారు, నాగార్జున గారిని తీసివేయాలి, లేకపోతే జనాలు ఎలిమినేట్ చేయాలని. నాగార్జున సార్ని ఎలిమినేట్ చేయడం కానీ తీసివేయడం కానీ ఎవడి వల్ల కాదు, ఓకేనా? ఎందుకంటే ఆయనకి బాబు గోగినేని గారికి bigg Boss మీద ఉన్న కోపం ఇంకా తగ్గినట్లేదు కాబట్టి అప్పుడప్పుడు గిల్కిఫైయింగ్ చేస్తున్నాడు. దానివల్ల ఏం ఒరిగేది లేదు. Nagarjuna sir Bigg Boss season 8కి హోస్ట్గా ఉండబోతున్నారు. ఎందుకంటే ఇది కోర్టులో ఉంది. అది నాగార్జున గారు ఏమో మా వైపు నుంచి ఏ తప్పు లేదు అంటున్నారు, అక్కడ తెలంగాణ గవర్నమెంట్ ఏదో తప్పు ఉంది కబ్జా చేశారంటున్నారు. అది నిజానిజాలు కోర్టులు తెలుస్తాయి. ఎవరో ట్వీట్లు వేసినంత మాత్రాన, ఏదో అయినంత మాత్రాన, ఎక్కడో ఏదో జరగనంత మాత్రాన హోస్ట్ని వెంటనే చేంజ్ చేయరు. అసలు హోస్ట్ని చేంజ్ చేయాల్సిన అవసరం కూడా లేదు. నాకు sir Bigg Boss season 8 host అయిపోయింది. bigg Boss 8 హౌస్ ఎలా ఉండబోతుంది, contestants చెబుదాం. ఫస్ట్ హౌస్ గురించి మాట్లాడదాం. bigg Boss 8 హౌస్ ఏంటంటే నిన్న మొన్నటితో bigg Boss 8కి సంబంధించి అవుటర్ పార్టు ఇన్నర్ పార్టు మొత్తం అయిపోయింది. ట్రయల్ రన్స్ కూడా జరుగుతాయి. ఎవ్రీ సీజన్లో కూడా ట్రయల్ రన్స్ జరుగుతాయి. Trial runs in the sense, హౌస్లోకి వెళ్ళిన తర్వాత contestants ఎలాగైతే తిరుగుతూ ఉంటారో వేరే ట్రయల్ రన్ చేస్తారనమాట. వేరే వాళ్ళని, స్టాఫ్ని కావచ్చు, అవుట్ సైడ్ జూనియర్ ఆర్టిస్ట్ని కావచ్చు పంపించి సేమ్ హౌస్లో మనం టాస్క్లు ఎలాగైతే జరుగుతాయి, ప్రీవియస్ సీజన్ సంబంధించిన ఏదో ఒక టాస్క్ ఇచ్చి ఆడిచ్చి మైకులు ఎలా పనిచేస్తున్నాయి, కెమెరాలు ఎలా పనిచేస్తున్నాయి, స్టాఫ్ ఎలా వర్క్ చేయాలనేది ట్రైన్ చేస్తారనమాట. అవి కూడా రన్ అవుతూనే ఉన్నాయి. ప్లస్ ఈ సీజన్ కొత్త టీం వచ్చింది, వేరే లాంగ్వేజ్ నుంచి కొత్త టీం వచ్చింది. అది ఇది గుర్తుపెట్టుకోండి ఎందుకు చెప్పాను అనేది లాస్ట్లో దీనికి సింక్ చేద్దాం. హౌస్ అయితే రెడీ అయిపోయింది. హౌస్ ఎలా ఉండబోతుంది అండ్ హౌస్ రిలేటెడ్గా ట్విస్ట్లు ఏంటి అనేది లాస్ట్లో మాట్లాడదాం. ప్రస్తుతానికి మాట్లాడితే ఇంట్రెస్ట్ దుబ్బేస్తుంది. సో క్వారంటైన్కి సంబంధించి మాట్లాడదాం. దీనికి కూడా లింక్ ఉందన్నమాట. క్వారంటైన్కి సంబంధించి ఈ సీజన్ కంటెస్టెంట్స్కి సంబంధించి కూడా లింక్ ఉంది. క్వారంటైన్ ఏం ఉండదు యాక్చువల్గా. అంతకుముందు సీజన్ కూడా లేదు. అంతకుముందు సీజన్ మా సీజన్లో 5 రోజుల క్వారంటైన్ ఉండదు. క్వారంటైన్ ఉన్నప్పుడు ఏంటంటే క్వారంటైన్లో ఆ లగేజ్ తీసుకుని వెళ్ళి లగేజ్ అక్కడ పెట్టేసి క్వారంటైన్ 5 రోజులు టెస్టులు చేస్తూ ఉంటారు. క్వారంటైన్కి ముందు రోజు లాస్ట్ షోకి ముందు రోజు తీసుకెళ్ళి హౌస్లోకి ఎంట్రీ ఇస్తారు. ఈ సీజన్ అది ఏమి లేదు. లాస్ట్ డే వీళ్ళ డ్యాన్స్ ప్రాక్టీస్లు వీళ్ళకి సంబంధించినవన్నీ ఇప్పుడు రేపు ఎల్లుండి డ్యాన్స్ ప్రాక్టీస్లు జరుగుతాయి. ఆల్రెడీ ఏబీ షూట్లు అందరివి అయిపోయాయి. అప్పుడు ఏంటంటే డ్యాన్స్ ప్రాక్టీస్ చేసిన తర్వాత అదే కాస్ట్యూమ్తో మనం ఎంట్రీ ఇస్తారు నాకు సార్తో పాటు ఆ రోజు. అది ఎలా జరగచ్చు అంటే 31st shoot జరుగుద్ది 99%. కానీ ఒక 10 to 20% chances ఏంటంటే ఈవెన్ మా సీజన్లో ముందు రోజు నైట్ కూడా అర్ధరాత్రి, ముందు రోజు నైట్ అంటే 30th night 10 నుంచి స్టార్ట్ అయ్యి ఒక 2-3 అవర్స్ షూట్ జరిగే అవకాశం ఉంది. ఆ టైంలో ఒక 6-7 మంది contestants కూడా ఎంట్రీ ఇవ్వచ్చు, మిగతా వాళ్ళని తర్వాత రోజు ఎంట్రీ ఇచ్చే అవకాశం ఉంది. కానీ ఈ సీజన్లో 31st entry ఉండొచ్చు అనేది పెద్ద టాక్. ఎందుకంటే ఈ సీజన్లో వెళ్ళబోయే contestants 20 మందో 18 మందో కాదు, 14 మంది లేదా 16 మంది వెళ్ళబోతున్నారు bigg Boss season 8 house లోపలికి. కాబట్టి 31st ఉదయాన్నే స్టార్ట్ అయ్యి 5 గంటలకు స్టార్ట్ అయినా కూడా సాయంత్రం లోపల అయిపోద్ది షూటు. అదొకటి. Bigg Boss 8 లగేజ్లు ఏం చేస్తారంటే మా క్వారంటైన్లో ఉన్నప్పుడు ఏం చేస్తారంటే క్వారంటైన్లో వెళ్ళిన తర్వాత 3-4 రోజులు క్వారంటైన్లో ఉండం కదా, ఆ టైంలో లగేజెస్ తీసుకొని వెళ్ళిపోతారు. జస్ట్ ఆ క్వారంటైన్లో ఉండే బట్టలు ఉంచుకొని మిగతా తీసుకెళ్ళమంటారు. అలాగే సీజన్ 8 క్వారంటైన్ లేదు కాబట్టి క్వారంటైన్లో ఉన్నప్పుడు కాకుండా ముందుగానే వాళ్ళ లగేజ్ అనేది 2-3 డేస్ ముందే ఆ లగేజ్ తీసుకుని వెళ్ళిపోతారు. ప్రాపర్ చెక్కింగ్స్ అవి ఇవి శానిటైజేషన్ అవన్నీ జరుగుతాయి. ఆ లగేజ్లు కూడా వెళ్ళిపోయి ఆల్మోస్ట్ కన్ఫర్మ్డ్ contestants అందరివి కూడా. నెక్స్ట్ bigg Boss 8కి సంబంధించిన ఫైనల్ contestants, bigg Boss 8లో లోపలికి వెళ్ళే contestants వీళ్ళే. వాళ్ళ పేర్లు చెప్తాను. నెంబర్ 1 ఆదిత్య ఓం. ఈయన ఆయన ఆల్రెడీ తెలుసు, వీళ్ళ గురించి పెద్దగా నేను చెప్పదలుచుకోవట్లేదు ఎందుకంటే వీడియో లెంత్ అయిపోద్ది, షార్ట్గా చేద్దామని. ఆదిత్య ఓం లాహిరి లాహిరి లాహిరిలో సినిమాలో హీరో అండ్ చాలా సినిమాలు కూడా చేస్తున్నారు. ఇప్పుడు అతను కొంచెం డౌన్లో ఉన్నాడు పాపం, ఫేడ్ అవుట్ ఫేడ్ అవుట్ అని అందరూ వాడుతుంటే ఆయన ఇన్స్టాగ్రామ్లో షార్ట్ ఇది స్టోరీయే పెట్టినాడు, ఫేడ్ అవుట్ కాదయ్యా స్వామి అని. సో ఆయన ఫేడ్ అవుట్ ఏం కాదు, ఇప్పటికీ స్టిల్ సినిమాలు చేస్తూ ఉన్నాడు. సో ఆయన రాబోతున్నారు అనేది టాక్ కాదు, 100% కన్ఫాము. ఆయన వచ్చాడు. ఆయన ఏంటంటే చాలా యాక్టివ్గా ఉంటున్నాడు, అందగాడు, కొంచెం సీరియస్గా ఉండే అవకాశం ఉంది, ఫిజికల్గా స్ట్రెంగ్త్ ఉంది, గేమ్స్ బాగా ఆడే అవకాశం ఉంది, ఆయన కన్ఫర్మ్. ఇంకెవరి గురించి ఎంత సోది చెప్పండి రా స్వామి. ఒకరు ఫొటోస్ కూడా అందరికీ డిస్ప్లే చేస్తాను క్లియర్గా. ఫస్ట్ టైం నిఖిల్, ఆయన పేరు నిఖిల్ మలియక్కల్, ఆయన రాబోతున్నారు. ఆయన కిలాడి గర్ల్స్ కిరాక్ గాయ్స్ దాంట్లో ఉన్నాడు. సో వెరీ అగ్రెసివ్, టాస్క్లు బాగా ఆడుతున్నాడు. ఈవెన్ రీతు చౌదరి వాళ్ళతో వీళ్ళతో ఫైట్లు కూడా జరిగినాయి అక్కడ. కాబట్టి ఇలాంటి వాళ్ళే మనకు కావాలి, ఈ స్టఫే మనకు కావాలని bigg Boss టీం అతను తీసుకున్నది, అతను కన్ఫర్మ్. తర్వాత యష్మి గౌడ, ఈవిడ సీరియల్ యాక్ట్రెస్, సో ఈవిడ కూడా కన్ఫర్మ్ అయ్యింది. నెక్స్ట్ వచ్చేసరికి అభిరామ్ వర్మ, ABEE Abhiram Varma, ఈయన ఒక సినిమా హీరో, చిన్న చిన్న సినిమాలు చేస్తున్నారు, ఒక 4-5 వాటిల్లో హీరోగా చేస్తున్నారు. ఆయనకి సంబంధించిన ఫొటోస్ కూడా పక్కన డిస్ప్లే చేస్తారు. నెక్స్ట్ వచ్చేసరికి బెజవాడ బేబక్క, ఆవిడ ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్, 1 lakh followers ఉన్నారు, ఈవిడ కూడా రాబోతున్నారు. నెక్స్ట్ వచ్చేసరికి నైనిక అనుసూరు, ఈవిడ వచ్చేసరికి డి డాన్సర్ ఈవిడ డిలో ఉన్నారు. సో ఈవిడ కూడా రాబోతున్నారు. ఈవిడ నిన్నే బర్త్డే కూడా అయింది. So belated happy birthday. Next వచ్చేసరికి అభయ్ నవీన్, ఈయన అందరికీ తెలుసు, పెళ్లి చూపులు లో సైడ్ క్యారెక్టర్లో ఉన్నారు. దాదాపుగా మొన్న ఈ మధ్య ఒక ఇతను my village Anil వీళ్ళందరూ కలిసి ఒక సినిమా చేశారు. అది ట్రైలర్ కూడా బాగుంది, పంచాయతీకి సంబంధించి ఎలక్షన్ సంబంధించి ట్రైలర్ చాలా బాగుంటుంది. సినిమా ఎలా ఉంటుందో తెలియదు. ఆయన కూడా రాబోతున్నారు, ఆయన ఫోటో కూడా వేస్తాను. నెక్స్ట్ వచ్చేసరికి కిరాక్ సీత. కిరాక్ సీత గురించి ఒక ఇంట్రెస్టింగ్ థింగ్ చెప్పాలి, మీ అందరికీ తెలియంది, నాకు మాత్రమే గుర్తుండేది, చాలా మందికి తెలిసి గుర్తు లేకపోయి ఉండొచ్చు, నాకు గుర్తుంటుంది ఎందుకు పర్సనల్గా అంటే. కిరాక్ సీత bigg Boss రివ్యూస్ చేసింది అమ్మాయి. సో bigg Boss రివ్యూస్ ఈవిడ ఇంకొక అతను కలిసి నిలబడి స్టాండప్ కామెడీ లాగా చేస్తూ వచ్చారు. ఆ సీజన్లో వాళ్ళు చేసింది ఏమి లే. bigg Boss సీజన్ 5లో adi Reddy రివ్యూ మీద రివ్యూ ఇచ్చేవాళ్ళు రోజు అదే. ఎందుకంటే అప్పుడు వాళ్ళకి సంబంధించి సెవెన్ ఆర్ట్స్కి సంబంధించి ఆవిడ సరయు గారు ఉన్నారు కాబట్టి సరయుకి సంబంధించి నేను ఏదైనా నెగిటివ్ చెప్తున్నా అనే కోపంలో వాళ్ళు ఇద్దరు నిలబడి రోజు నా మీద రివ్యూ ఇచ్చేవాళ్ళు. adi Reddy రివ్యూ ఏందా సోది, ఏందా ల్యాగు, ఈ adi Reddy గారు అట్ట ఇట్టని ఇద్దరు కామెడీలు చేస్తూ ఉంటారు. సో ఫన్నీగా చేసేవాళ్ళు, నేను కూడా చూస్తాను నవ్వుకునేవాడు. జస్ట్ 1000 మంది 2000 మంది చూసిండేవాళ్ళు అప్పుడు ఎవ్రీడే. సో మీకు గుర్తుంటే కామెంట్ చేయండి. ఆవిడ bigg Boss సీజన్ 8కి వెళ్ళబోతున్నారు. ఆవిడ ఎలా ఆడతారా, మనం ఎలా రివ్యూ చేస్తాం అనేది ఇంట్రెస్టింగ్ ఉంది. సో ఆవిడని రివ్యూస్ చేశారు కాబట్టి ఆవిడ కూడా ఎలా ఆడతారో చూడాలి. అయితే ఆ రివ్యూస్ సంబంధించిన వీడియోస్ అన్ని డిలీట్ చేశారు. సో ఆవిడ బేబీ సినిమాలో యాక్ట్ చేశారు. ఆ తర్వాత bigg Boss 8కి వెళ్ళబోతున్నారు కిరాక్ సీత. నెక్స్ట్ అలీ గారు ఉన్నారు చూసారా, వాళ్ళ తమ్ముడు ఖయ్యూం, ఆయన కూడా bigg Boss సీజన్ 8లో అడుగు పెట్టబోతున్నారు. ఆయన ఆల్రెడీ అందరికీ తెలిసిందే, కానీ ఈ మధ్య సినిమాల్లో కానీ ఎక్కడ పెద్ద కనిపించట్లేదు. నెక్స్ట్ వచ్చేసరికి విస్మయశ్రీ, ఆవిడ లేటెస్ట్గా 3-4 డేస్ బ్యాక్ ఆవిడే ఇన్స్టాగ్రామ్ స్టోరీ పెట్టారు. కొన్ని డేస్ నేను ఇన్స్టాగ్రామ్లో ఉండలేకపోయాను, కొంచెం బిజీగా ఉంటాను వేరే వర్క్స్ వల్ల. సో మిమ్మల్ని అందరినీ మిస్ అయిపోతున్నాను, నాకు మీ సపోర్ట్ ఎలాగే కావాలి. ఆల్మోస్ట్ బిగ్ బాస్కి వెళ్ళే వాళ్ళందరూ ఇంకా 2-3 రోజుల్లో అందరూ ఇలాంటి స్టోరీలు, ఆ తర్వాత ఒక బ్రాడ్కాస్ట్ ఛానల్స్ అవి ఇవి మీ సపోర్ట్ కావాలి, అలా అలా లీక్లు అయితే ఇస్తారు. ఆవిడ ఒక లీక్ అయితే ఇచ్చింది, దాంతోపాటుగా ఆవిడకి ఇంటర్వ్యూ అయింది, ఆవిడ కన్ఫర్మేషన్ కూడా అయింది. విస్మయశ్రీ ఆవిడ ఫోటో కూడా వేస్తాం. నెక్స్ట్ వచ్చేసరికి విష్ణుప్రియ ప్లస్ రీతు చౌదరి. రీతు చౌదరి కూడా Bigg Boss season 8 confirmed contestant, రాసి పెట్టుకోండి. విష్ణుప్రియ మాత్రం ప్రజెంట్ హౌస్లోకి ఎంట్రీ ఇవ్వబోతున్నారు. రీతు చౌదరి సెకండ్ వీక్ కానీ థర్డ్ వీక్ కానీ bigg Boss సీజన్ 8 హౌస్లోకి అడుగుపెట్టే అవకాశం వాళ్ళు మెండుగా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి నాగమణికంఠ, ఈయన ఎవరో నాకు తెలియదు స్వామి, ఇన్ఫినిటోలో వర్క్ చేస్తారు నాగమణికంఠ గారు. యాక్చువల్గా సండే మార్నింగ్ వేరే యూట్యూబర్ ఒకరు నాకు పెట్టారు, నాగమణికంఠ అని వస్తున్నారన్నా నీకేమన్నా తెలుసని. నాకేమీ తెలీదు అని చెప్తే ఆయన ఇన్స్టాగ్రామ్ స్క్రీన్ షాట్ కూడా పంపారు. 1,00,000 మంది పైన ఫాలోవర్స్ ఉన్నారు. క్యూట్గా ఉన్నాడు అతను.
మేబీ పెళ్లి కాని వాళ్ళ జాబితాలో లవ్ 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 యాంగిల్స్ అవి ఏమైనా బయటపడతాయని ఇతను సెలెక్ట్ చేశారేమో అన్న ఫీలింగ్ అయితే వచ్చింది. షార్ట్ ఫిలిమ్స్, వెబ్ సిరీస్లు చేస్తున్నారు. నా సాయి మణికంఠ, నాగమణికంఠ నేను కూడా రాబోతున్నారు. అండ్ ఫోటో పక్కన డిస్ప్లే చేస్తాను. తర్వాత latest బజ్ ఏంటంటే, కానీ చాలా రోజుల నుంచి అందరికీ ఇంట్రెస్టింగ్ క్యాండిడేట్గా అనిపించి ఇతను వస్తే బాగుండు అనుకున్న వ్యక్తి కన్ఫర్మ్డ్ కంటెస్టెంట్ అయ్యాడు. bigg Boss సీజన్ 8లో అడుగు పెట్టబోతున్నాడు. అతను ఎవరంటే ఆర్జే శేఖర్ బాషా. శేఖర్ బాషా, శేఖర్ బాషా, శేఖర్ బాషా, శేఖర్ బాషా. తెలుగు న్యూస్ ఛానల్ అన్నిట్లో శేఖర్ పాషా, శేఖర్ బాషా అందరూ నాన్ స్టాప్గా పిలుస్తూ నాన్ స్టాప్గా ఇంటర్వ్యూలో 24 గంటలు స్టూడియోలో ఉన్నాడంటే అతని పేషెన్స్ లెవెల్స్, అతని ఓపిక చూసిన తర్వాత bigg Boss సీజన్ 8కి ఇతను రావాలని ప్రతిరోజు అనుకున్నాను. ఎందుకంటే మనోడు అవతల లాయర్లు కానీ అవతల వచ్చిన లావణ్య కానీ వీళ్ళు భయంకరమైన పచ్చి బూతులు మాట్లాడుతున్నారు, చెప్పుతో కొడుతున్నా కూడా అంత పేషెన్స్ చూపించి ఎక్కడ ఓవర్ చేయకుండా లిమిట్లోనే సీరియస్గానే మాట్లాడుతున్న పేషెన్స్ లెవెల్ చూసిన తర్వాత bigg Boss 8లో అందరూ వెళ్ళి కుక్కలాగా ఆయన మీద పడ్డప్పుడు, కౌశల్ మీద పడ్డప్పుడు ఇతను తనకుడు బెనకడు ఏమి చేయడు, అంత పేషెన్స్ లెవెల్లో ఉన్నాయన్న ఫీలింగ్ వచ్చింది. భయంకరంగా సెట్ అవుతాడు అనిపించింది. నెక్స్ట్ న్యూస్ రీడర్ కళ్యాణి గారు, ఇది కొంచెం డౌట్. ఇప్పుడు చెప్పిన వాళ్ళందరూ 100% కన్ఫాము. ఈ న్యూస్ రీడర్ కళ్యాణి గారు 99% కన్ఫాము. తర్వాత సాహార్ కృష్ణ, ఈవిడ మిస్ ఆంధ్ర, ఈవిడ కూడా 99% కన్ఫర్మ్, 100% కాదు. వీళ్ళిద్దరు కొంచెం డౌట్. కానీ డౌట్ అన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వైల్డ్ కార్డుగా కూడా వచ్చే అవకాశం ఉంది. సాహార్ కృష్ణ వైల్డ్ కార్డు కూడా రావచ్చు. కానీ ఇక న్యూస్ రీడర్ కళ్యాణి గారు వస్తే ఇప్పుడే ఎంట్రీ ఇస్తారో లేకుంటే లేదు, కొంచెం డౌట్ ఇవ్వబడింది. నేనైతే 100% షూర్గా అయితే లేను. నెక్స్ట్ ఇప్పుడు చెప్పిన పేర్లలో ఒక్కసారి ఇంకొకసారి అనౌన్స్మెంట్ చేస్తాను. 100% వీళ్ళు పక్కా అన్న వాళ్ళ పేర్లు క్లియర్గా ఫాస్ట్గా చదివేస్తాను. 100% పక్కా వాళ్ళలో నిఖిల్, నైనిక, ఆదిత్య ఓం, అభయ్ నవీన్, విష్ణుప్రియ, విస్మయశ్రీ, యష్మి గౌడ, బెజవాడ బేబక్క, కిరాక్ సీత, అభిరామ్ వర్మ. వీళ్ళు మాత్రం 100కి 100% bigg Boss సీజన్ 8 హౌస్లో అడుగు పెడుతున్నారు ఈ 10 మంది. వీళ్ళ తర్వాత ఆర్జే శేఖర్ బాషా, వీళ్ళందరి పేరు కయ్యం, వీళ్ళందరి పేర్లు చెప్పని వీళ్ళు కూడా వెళ్ళే chances are very high, 99.9999%. ఈ 10 మెంబర్స్ మాత్రం 100%. ఇప్పుడు చెప్పిన వాళ్ళు ఆల్మోస్ట్ 100% లేండి అందరూ. జస్ట్ ఇంకా కొంచెం గట్టిగా చెప్పాలని చెప్తున్నా. తర్వాత వైల్డ్ కార్డ్స్ సంగతి ఏంటి, దాంతోపాటుగా ఒక నేమ్ అయితే నాకు నిన్నే వచ్చింది, అది ఎంతవరకు నిజమో కాదో తెలియదు, ట్రస్టెడ్ సోర్స్ నుంచి వచ్చింది. ఆ నేమ్ ఏంటంటే రాకింగ్ రాకేష్. జబర్దస్త్లో ఉంటాడు చూసారు రాకేష్, మన ఆవిడ్ని మన bigg Boss కంటెస్టెంట్ని కూడా పెళ్లి చేసుకున్నారు, జోర్దార్ సుజాత అని. సో ఆయన వస్తున్నారు అన్నట్టుగా టాక్ వచ్చింది. ఇది వెరీ న్యూ నేమ్, మరి ఎంతవరకు నిజం అనేది తెలియదు. 90% ఉండొచ్చేమో రాకింగ్ రాకేష్. నెక్స్ట్ వచ్చేసరికి వైల్డ్ కార్డు గురించి మాట్లాడదాం. వైల్డ్ కార్డు వచ్చేసరికి ఇంద్రనీల్ ఒకరు, ఆ తర్వాత వచ్చేసరికి రీతు చౌదరి ఒకరు, వీళ్ళిద్దరు వైల్డ్ కార్డుగా వచ్చే chances are very high. Next Tasty Teja, Bigg Boss season 7కి సంబంధించి కామెడీతో అల్లాడించిన టేస్టీ తేజ. వాళ్ళు ఏం చేస్తున్నారంటే bigg Boss 8లో ఈసారి వైల్డ్ కార్డ్స్ కోసం రీఎంట్రీల కోసం బాగా ట్రై చేసే అవకాశం ఉంది. గట్టిగా వైల్డ్ కార్డ్స్లో ఎక్స్ కంటెస్టెంట్స్ని తీసుకురావడానికి కోసం భయంకరమైన ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. There is no doubt. Almost ఎవరైతే గెట్ ఇంపాక్ట్ క్రియేట్ చేశారో నెగిటివ్ ఆర్ పాజిటివ్ వాళ్ళని అడుగుతున్నారు. వాళ్ళ కొంతమంది కన్ఫర్మేషన్ ఇస్తున్నారు, కొంతమంది చూద్దాం అంటున్నారు. ఎందుకంటే లాస్ట్ దాకా టైం ఉంది, ఏ టైంలో అయినా ఎంట్రీ ఇవ్వచ్చు వాళ్ళు. సో మనం సిరి హనుమంతుడు కూడా అడిగారనే స్టాకు, ఆవిడ ఒప్పుకుంటారో వస్తారో రారో తెలియదు. టేస్టీ తేజ్ అయితే వచ్చే అవకాశం ఉంది. అండ్ ఇంకా ఓల్డ్ contestants యాంకర్ శివ కావచ్చు, నయని పావని కావచ్చు, గీతు రాయల్ కావచ్చు, ఆ తర్వాత impact negative or positive create చేసిన వాళ్ళని తీసుకునే అవకాశం 100% ఉంది. ఒక 6-7 మంది పాత contestants వచ్చే అవకాశం ఉంది. వాళ్ళు 1 వీక్ ఉంటారా, 2 days 2 weeks ఉంటారా, వాళ్ళు ఎలా వాడతారో తెలీదు, కానీ వాళ్ళు వచ్చే అవకాశం ఉంది. ఇది ఎందుకు చెప్పానంటే bigg Boss టీమ్ ఆల్మోస్ట్ చాలా వరకు మారిపోయి హిందీ వాళ్ళు వచ్చారు. హిందీలో bigg Boss సీజన్ 8లో సేమ్ ఇలాంటి ప్యాటర్న్లోనే ఎక్స్ కంటెస్టెంట్స్ని తీసుకొని వచ్చి లాస్ట్లో వాళ్ళని యాడ్ చేసి వాళ్ళ చేత బీభత్సమైన ట్విస్టులు ఇచ్చి వాళ్ళ చేత ఆడిచ్చారంట. సో అలాంటిదే రిపీట్ కాబోతుంది bigg Boss సీజన్ 8లో కూడా అనేది టాకు, గట్టి టాకు. కాబట్టి ఎక్స్ contestants రాబోతున్నారు. నెక్స్ట్ వచ్చేసరికి ట్విస్ట్స్ ఏమో ఉండబోతున్నాయి అనేది దీని గురించి మాట్లాడదాం. Bigg Boss సీజన్ 8 హౌస్ వచ్చేసరికి bigg Boss సీజన్ 7 హౌస్కి దగ్గరగా ఉండే అవకాశం ఉంది. అంటే అక్కడైతే బెడ్రూమ్స్ ఎలాగైతే 3 బెడ్రూమ్స్ ఉన్నాయో అలాగే 3 బెడ్రూమ్స్ ఉండే అవకాశం ఉంది bigg Boss సీజన్ 8లో కూడా. ఎందుకంటే అది చాలా బాగా హిట్ అయింది. ఆ 3 బెడ్రూమ్స్ వల్ల డిఫరెంట్ డిఫరెంట్ బెడ్రూమ్స్లో డిఫరెంట్ డిఫరెంట్ పర్సన్స్ ఉండడం వల్ల వాళ్ళు వాళ్ళు బ్యాచ్ అయిపోయి గ్రూపులుగా రెడీ అయ్యాయి. కాబట్టి అక్కడ స్పై స్పా ఏర్పడింది. దానివల్ల రిపీటెడ్గా నాన్ స్టాప్ గొడవలు వచ్చాయి. కాబట్టి అవకాశం ఉంది. ఆ తర్వాత వచ్చేసరికి 3 హౌస్ల గురించి చెప్పాను కదా. అండ్ ఈసారి ఎలాంటి ట్విస్టులు ఉండబోతున్నాయి అంటే వైల్డ్ కార్డులు ఉండబోతున్నారు. దాంతోపాటుగా థీమ్ ఎలా ఉండబోతుందంటే మనకు ఆల్రెడీ మీకు అర్థమై ఉంటుంది. ప్రోమోలో ఏమొచ్చింది, bigg Boss జీనీ లాగా అది ఓపెన్ చేయగానే ఇటు మెరుపులాగా వచ్చి ఒక అతను వచ్చేసి నాగార్జున సార్ వస్తాడు, అదే సత్య ఓపెన్ చేయగానే ఆ ప్రోమోలో జీనీ ఉంది చూసారా, అలాంటి జీనీని యూజ్ చేసే అవకాశం ఉంది. ఈ థీమ్కి ఆ జీనీకి సంబంధం ఉంది అనేది నాకు గట్టి ప్రగాఢ నమ్మకం. అంటే ఎలా ఉండొచ్చు, మేబీ ఇది 90% ఓకే అవ్వచ్చు, కానీ జస్ట్ నా అజంప్షన్ మాత్రం, నా గెస్ మాత్రమే. కానీ ఆ జీనీని అయితే మన bigg Boss 8లో చూడబోతున్నాం. అది ఎలా ఉండొచ్చు అంటే ఇప్పుడు క్యాప్టెన్ ఉన్నాడు అనుకోండి, క్యాప్టెన్ అయ్యాడు అనుకోండి, అతనికి ఏదైనా ఒక సూపర్ పవర్ ఇవ్వచ్చు జీనీ లాగానే. జీనీని పట్టుకొని మీరు ఆ జీనీని ఉపయోగించి ముగ్గురికి శిక్ష వేయొచ్చు, లేదా ముగ్గురిని నామినేషన్లో లేకుండా చేయొచ్చు, ముగ్గురికి పవర్స్ ఇవ్వచ్చు, ముగ్గురిని ఇబ్బంది పెట్టచ్చు. ఇబ్బంది ఇన్ the sense వాళ్ళకి పవర్ లేకపోవడమో, వాళ్ళకి వస్తువులు లేకపోవడమో, వాళ్ళు నామినేట్ అవ్వడమో, సంథింగ్ నెగిటివ్ వాళ్ళకి, పాజిటివ్ ఒక ముగ్గురికి లేదా ఇద్దరికి లేదా ఒకరికి, ఇలా ఆ అద్భుతమైన పవర్స్ జీనీ పవర్స్ వాడడానికి అవకాశం ఇచ్చే అవకాశం ఉంది. దాంతోపాటుగా ఈ సీజన్లో డిఫరెంట్ రూమ్ ఒకటి అర డిఫరెంట్ రూమ్ అయితే ఉండే అవకాశం ఉంది. ఎవ్రీ సీజన్లో ఉన్నట్టుగా కాకుండా వేరే సీజన్లో ఎప్పుడూ లేనట్టుగా ఒక ఎక్స్ట్రా రూమ్ అయితే ఉండే అవకాశం ఉంది. ఆ రూమ్ని యాక్టివిటీ రూమ్గా డిఫరెంట్ రూమ్గా యూజ్ చేసే అవకాశం ఉంది. దాన్ని ఎలా వాడతారో తెలియదు యాజ్ పర్ latest అప్డేట్.
ఇంకా అన్నీ చెప్తే ఇంట్రెస్ట్ పోద్ది. ఉన్న వాటిల్లో ఎంతవరకు చెప్తే మీకు ఇంట్రెస్ట్ వస్తుందో అలాంటిది చెప్పేశాను అనుకుంటున్నా. సో ఎక్కువ ల్యాగ్ చేసేదానికంటే కూడా పర్ఫెక్ట్గా ఇన్ఫర్మేషన్ ఇచ్చేసి ఈ వీడియో ముగిద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు చెప్పిన నేమ్స్లో ఇంట్రెస్టింగ్ నేము, నాకు అనిపించిన ఇంట్రెస్టింగ్ నేమ్ వచ్చేసరికి ఆర్జే శేఖర్ భాష. మీకు ఎవరు ఇంట్రెస్టింగ్ అనిపించారు అనేది కామెంట్ చేయండి. దాంతోపాటుగా వైల్డ్ కార్డ్గా ఎవరు ఎక్స్ కంటెస్టెంట్గా ఎవరు ఎంట్రీ ఇస్తే బాగుంటుంది అనేది కూడా కామెంట్ చేయడం మర్చిపోదు. చాలామంది అంటున్నారు విన్నర్స్ రారు అని. విన్నర్స్ అయిన వాళ్ళని కూడా వాళ్ళేం విన్నర్ చేయడానికి తీసుకురారు. లాస్ట్లో 13వ వారమో 12వ వారమో తీసుకొని వచ్చి వాళ్ళతో 1-2 వీక్స్ ఉండిచ్చే అవకాశం ఉంది. సన్నీ రావచ్చు, కౌశల్ రావచ్చు, ఎవరైనా రావచ్చు. 1-2 వీక్స్ నేనే వెళ్ళొచ్చు, ఇంకెవరైనా వెళ్ళొచ్చు. ఎక్స్ contestants ఎవరు వచ్చినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. There is no doubt. So ఈ సీజన్ బజ్ క్రియేట్ అవ్వట్లేదు అనేది అందరికీ బాధ ఉంది. కానీ నాకైతే గట్టి నమ్మకం ఈ సీజన్ సూపర్ డూపర్ హిట్ అవ్వబోతుంది, చేస్తారు అనేసి గట్టి నమ్మకం. టీం చేంజ్ అయినప్పటికీ కూడా వాళ్ళు శత విధాలా ట్రై చేస్తున్నారు. హౌస్ కూడా కొంచెం కొత్తగా ఉండే అవకాశం ఉంది. కొత్తగా అంటే జైలు అదే ప్లేస్లో ఉంటుంది, ఇవన్నీ ఓకే. డిఫరెంట్గా ఒక ఎక్స్ట్రా రూము ప్లస్ 3 బెడ్రూమ్స్ ఉండబోతున్నాయి. సీజన్ 6 లాగే కిచెన్ ఆ సైడు ఇటు సైడు ఇది ఉంటుంది అనేసి talk. So everything is talk, కానీ అది చాలా గట్టిగా అయ్యేటట్టుంది నిజం. అంతే, టాకులు నిజం అవుతాయి. అర్థమైంది అనుకుంటున్నా. Thank you so much, love you all. కొత్తగా ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. దయచేసి మన అప్డేట్స్ కోసం వెయిట్ చేస్తున్నారు కదా, వెయిట్ చేసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ఒక 20,000 లైక్లు ఎక్స్పెక్ట్ చేస్తున్నా ఈ వీడియోకి, ఓకేనా? Thank you so much, love you all, bye.